కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా, ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధికి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు కృషి చేస్తున్నారని, రుణమాఫీ కాని రైతుల కోసం ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తుందని, రుణమాఫీ కాని రైతుల వివరాలు ఇంటింటికి తిరిగి వివరాలు సేకరిస్తారని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. నాగిరెడ్డిపేట మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, అవినీతి ఆరోపణలు వచ్చిన తహసీల్దార్పై అధికారులతో ఎమ్మెల్యే విచారణ జరిపించి తహసీల్దార్ను సస్పెండ్ చేయించారని వారు తెలిపారు. ప్రజలు సమస్యలు ఉంటే దళారుల వద్దకు వెళ్ళవద్దని, ఎవరైనా ఇబ్బందులు పెడితే స్థానిక కాంగ్రెస్ నాయకులకు కానీ నేరుగా ఎమ్మెల్యేకు కానీ ఫిర్యాదు చేయాల చేయాలన్నారు. ఏ శాఖ అధికారి అయినా, ఏ పార్టీ నాయకులైనా, కాంగ్రెస్ పార్టీ నాయకులైనా అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకునే పట్టుదలతో ఎమ్మెల్యే గారు ఉన్నారని వారు అన్నారు. ఈ సమావేశంలో శ్రీధర్ గౌడ్, రామచంద్రారెడ్డి, మురళీ గౌడ్, దివిటి కిష్టయ్య, వాసురెడ్డి, వెంకటరెడ్డి, ఇమాం ఫారూక్, పలువురు మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి నాయకులు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి రైతుకి రుణమాఫీ ఖచ్చితంగా వందకు వంద శాతం జరుగుతుంది. మన రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి, ఇరవై ఏడు రోజులలోనే పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేసిండు. మిగతాయి కొన్ని ఆధార్ కార్డ్స్, రేషన్ కార్డ్స్ మిస్టేక్స్తోని కొన్ని కాలేవు. ఈ రోజు నుంచి అవి డ్రైవ్ నడుస్తుంది, వారం పది రోజులు డ్రైవ్ నడుస్తుంది. దయచేసి ఊర్లో ఉన్న మీరు వాళ్ళకి సహకరించి, మన బయట హైదరాబాద్ ఎవరైనా పనికి వెళ్ళినా వాళ్ళని కూడా పిలిపించుకొని, ఎవరికైతే రైతు రుణమాఫీ కాలేదు వాళ్ళందరూ ఇంటింటికి వస్తారు. అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తే వాళ్ళు మీకు క్లారిటీగా రుణమాఫీ గురించి విస్తరంగా చెప్తారు, ఇస్తారు, చెప్తారు
అంటే ఇంటింటి తిరిగి రుణమాఫీ ఎవరు కాలేదనేది డీటెయిల్స్ తీసుకుంటారు.
ఆల్రెడీ నడుస్తుంది.
చెప్తారు. మరియు మా ప్రియతమ నేత మదనన్న గారి దృష్టికి మోడల్ స్కూలుకి బస్సు గురించి చెప్పాగానే మెదక్ డిపో డిఎం మరియు మెదక్ ఎమ్మెల్యే గారితో మాట్లాడిండు. అది కూడా మనకు రెండు రోజుల్లోనే ఏర్పాటు అయిపోతుంది. పిల్లల దృష్టి పెట్టుకొని దాంట్లో కూడా మనము వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుందని అనుకుంటున్నాము. మరియు ఫిబ్రవరి సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి ప్రజాపాలన మరియు స్టార్ట్ అవుతుంది. దాంట్లో ఆరోగ్య కార్డు ఎవరైతే ఎలిజిబుల్గా రేషన్ కార్డు ఉన్నది ఇంటింటికి సర్వే చేస్తారు. అది కూడా తీసుకొని ప్రతి ఒక్కరు దాన్ని వినియోగించుకోవాల మండలంలో అని అనుకుంటున్నాము. అట్లనే డెవలప్మెంట్ వర్క్స్ పోచారంలో, చీనూరులో, నాగిరెడ్డిపేటలో నడుస్తున్నాయి. చీనూరుది బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోయింది. పోచారం, నాగిరెడ్డిపేట రెండు ప్రోగ్రెస్లు ఉన్నాయి. మరియు నాగిరెడ్డిపేట బస్ స్టాండ్ చాలా శిథిల వ్యవస్థలో ఉన్నదని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయాగానే ఎస్టిమేట్స్ వేయించి మన పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారి దగ్గర తీసుకుపోయాగానే తొంభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మన ఆర్టీసీ ఎండి సత్యనారాయణ దగ్గరికి తీసుకుపోయాగానే అవి తొందరనే టెండర్కి వస్తాయి. ఒక మన దాంట్లో ఏడు షట్టర్లు వస్తున్నాయి. ప్లస్ బస్ స్టాండ్ కూడా మొత్తం కొత్తగా అయిపోతుంది అనమాట. జూనియర్ కాలేజు ఉన్నప్పుడు అన్న దృష్టికి తీసుకెళ్తే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే ఇద్దరు డెప్యుటేషన్ ఇద్దరు లెక్చరర్లను పంపించిండు. మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదంటే కూడా నిన్న మాట్లాడితే ఎస్టిమేషన్ వేపిస్తే వెంటనే కలెక్టర్ ద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పిండు. అట్లనే అచ్చయ్యపల్లి నుంచి పీడబ్ల్యూడి రోడ్డుకి మూడు కోట్లు, జలాల్పూర్ నుంచి ఎర్రారంకి రెండు కిలోమీటర్కి రెండు కోట్లు, నర్సంపల్లి తాండా అంటే ధర్మారెడ్డి తాండా నుంచి తాండూరు జెడ్పీ రోడ్ వరకు యాభై ఐదు లక్షలు అవి కూడా శాంక్షన్ అయినాయి. ఇవి కోరుతూ మన మండలంలో ఇప్పుడే ఎంఆర్ఓ గారి దృష్టి కూడా మాట్లాడినాము. అది కూడా అన్న దృష్టికి తీసుకోవడం చాలా సీరియస్ అయిపోయి రైతులకు ఇబ్బంది పెడుతుందని చెప్పేసి అనగానే సస్పెన్షన్ కూడా కలెక్టర్కి ఆర్డర్ చెప్పేసిండు. అది కూడా సస్పెన్షన్ కూడా ఆర్డర్ కాపీ మీ అందరి ముంగటిని పెట్టినాం. ఎంఆర్ఓ గారు కూడా త్వరలోనే వచ్చేస్తారు. ఇప్పుడైతే ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ వస్తుండ్రు, సరళ మేడం అని కలెక్టరేట్ ఆఫీస్ నుంచి వస్తుంది.
ఈ డెవలప్మెంట్ వర్క్స్లల్లా మన నాగిరెడ్డిపేట బ్రిడ్జి ఉన్నది కదండి, ఆ బ్రిడ్జి బ్రిడ్జి బ్రిడ్జ్ బ్రిడ్జి అనేది
ఇప్పుడు మనం ఇప్పుడు షార్ట్ మాట్లాడుతున్నాము షార్ట్ మాట్లాడుతున్నాము బ్రీఫ్గా బ్రీఫ్గా మాట్లాడాలంటే అది కూడా ఈ వారం రోజులలో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆ బ్రిడ్జి అనేది ఆ కట్టేటాయన ఒక వాల్స్ కూలగొట్టిండట, ఎనిమిది రోజుల నుంచి అట్లనే పెట్టిండట.
అది ఎమ్మెల్యే గారి దృష్టి అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం ప్రొద్దున్నే.
పో రానికి పోనీకి ఇబ్బంది అవుతుందని విలేజ్ విలేజ్ ఓకే.
మీకు మూడు నాలుగు గంటల వరకు దాని రిపోర్ట్ వచ్చేస్తుంది. వర్క్ కూడా ఈరోజు నైట్ ఆర్ మార్నింగ్ స్టార్ట్ అయిపోతుంది.
మరి రైతుల గురించి స్పెషల్ డ్రైవ్, రైతు రుణమాఫీ ఎవరికైతే కాలేదో, ఏదన్నా సాంకేతిక లోపాలతోని అందులో రేషన్ కార్డు లేకనో, అకౌంట్లో అది ఏదైనా అకౌంట్ నంబర్ ఇది ఉండు, ఆధార్ నంబర్ చేంజ్ ఉండు, కాకపోతే అటువంటి టెక్నికల్ ఇష్యూస్ ఏవి ఉన్నా ప్రతి రైతు ఇంటికి కూడా ఆ టీం వచ్చి ఏఏఓ ఏఈఓ ఆ టీం వచ్చి ప్రతిరోజు ఒక ఎనిమిది వందల మంది రైతులతోని డేటా తీసుకొని వారికి సాయం చేయడానికి ప్రభుత్వం పంపించింది. మరి గౌరవ మన ఎమ్మెల్యే గారు కూడా వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి వెళ్ళి మీరు డేటా కలెక్ట్ చేసుకొని వాళ్ళకు రైతు రుణమాఫీ వచ్చినట్టు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న, ఇంకెక్కడున్నా, ఆర్మూర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఈ వారం రోజులల్లో తొందరపాటు పడకుండా వేరే ఇతరులు ఏదో చెప్తే దాని గురించి ఇది కాకుండా వాళ్ళు వచ్చి ఫుల్ డీటెయిల్స్ ఎప్పుడైనా ఇవ్వచ్చు వీళ్ళకు వారం రోజులలో అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని మన నాగిరెడ్డిపేట మండల రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను సవినయంగా కోరుచున్నాను.
ఏదన్నా వర్క్స్లో కూడా అవినీతి జరిగితే దాంట్లో మీద కూడా సహించేది లేదని చెప్పిండు.
నాణ్య నాణ్యతలో
లాస్ట్కి మన సొంత కార్యకర్తలు కూడా అవినీతి జరిగితే మాత్రం వాళ్ళని కూడా సస్పెండ్ చేసే క్వాలిటీ కూడా
క్వాలిటీ క్వాలిటీ
వాళ్ళు
క్వాలిటీలో కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు. మన కార్యకర్ మన కార్యకర్తలు కూడా ఏమైనా అవినీతికి పాల్పడితే కూడా సస్పెండ్ చేసేది ఉంది.
నారాయణ నువ్వు సాయిలు అటు కూడా
అందుకోసం దయచేసి అందరూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకొని మదనన్న బాటను నడిచి మనం ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని ఒక భవిష్యత్తుకి మంచి ఒక మోడల్గా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మోడల్
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతుకు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు, కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి రైతుకు కానీ మరి అందరికీ అండదండగా ఉండి అన్ని అన్ని పోస్టులు మా కాంగ్రెస్ వాళ్ళే కైవసం చేసుకోవాలని మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే మేము అందరం పనిచేస్తామని చెప్పి కూడా మీతో మనం చేస్తున్నాం.
అభి అభివృద్ధి కార్యక్రమాల కోసం కూడా టెండర్ల కోసం ఐదున్నర కోట్లు కూడా అతి త్వరలో రిలీజ్ అవుతాయి. టెండర్ వర్క్స్ మూడు రోడ్లు మూడు రోజులు మూడు రోడ్లు ఉన్నాయంట. దానికోసం ఐదున్నర కోట్లు కూడా ఇరవై కోట్లలో ఐదున్నర కోట్లు మన నాగిరెడ్డిపేట మండలికే పెట్టిండంటే మన నాగిరెడ్డిపేట మండలం మీద ఎంత దృష్టి ఉందనేది, ప్రత్యేక దృష్టి ఉందనేది మన మండల ప్రజలు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సుధాకర్ ప్రత్యేక దృష్టి పెట్టండి.
పవర్ఫుల్ లీడర్స్ ఉన్నారు కదా.
ప్రభుత్వంలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి రేషన్ రేషన్ కార్డులు ఇవ్వ ఇవ్వడం లేక ప్రజలు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు.
అది ఇట్లా తిప్పుతాడు.
ప్రజాపాలనలో భాగంగా రెండో విడతలో భాగంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి రేషన్ కార్డులు మరియు హెల్త్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. దానికి ప్రజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులకు గురి గురైనారు రేషన్ కార్డు లేక. కాబట్టి కొత్త రేషన్ కార్డులు మరియు హెల్త్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది.
బయట.
ప్రత్యర్థి పార్టీలకు ఏమైనా కౌంటర్ ఇచ్చేది ఉందా?
అప్లికేషన్ మరి ఇళ్ళనే ఇస్తాను.
అన్ని శాఖల సంబంధించి రైతులు కానీ ప్రజలు కానీ ఎటువంటి పనులున్నా దళారులను ఆశ్రయించక, డబ్బులు నష్టపోకుండా, పని వృధా చేసుకోకుండా డైరెక్ట్ ఏ పనున్నా సంబంధిత అధికారిని కలవాలి. ఒకవేళ అధికారి ఏమైనా సతాయించినట్టయితే గవర్నమెంట్ పార్టీ మన కాంగ్రెస్ పార్టీ కాబట్టి నాయకులం ఉన్నాము, మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే గ్రామాలలో అయినా నాయకులు కార్యకర్తలు ఉన్నారు, పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, మండల స్థాయిలో కూడా అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్, సీనియర్ నాయకులు ఉన్నారు. కాబట్టి మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే నిస్వార్థంగా వాళ్ళకు చేయాల్సిన పనిని జెన్యున్గా ఉండి చేయించడం జరుగుతుంది. కాబట్టి దళారులను నష్టపోవద్దని కోరుతున్నాం.